అందరికీ నమస్కారం. ఒత్తిడితో కూడిన చదువుల పట్ల విద్యార్థుల ఆవేదనకు నా అక్షర రూపం. ఈ చదువులు మాకొద్దు, ఈ ఒత్తిడి మాకొద్దు, మా బాల్యం మాకివ్వండి, మా ఆటలు మాకివ్వండి. ఈ చదువులు మాకొద్దు, ఈ ఒత్తిడి మాకొద్దు, మా బాల్యం మాకివ్వండి, మా ఆటలు మాకివ్వండి. పాఠశాలకెళ్ళే వేళ సంచి మోయు కూలీలం, నల్లబల్ల చూచే వేళ గాంధీ గారి వారసులం. చివరికి బాల్యాన్నే కోల్పోతున్నా వృద్ధ బాలలం మేం, బాల్యాన్నే కోల్పోతున్నా వృద్ధ బాలలం. ఈ చదువులు మాకొద్దు, ఈ ఒత్తిడి మాకొద్దు, మా బాల్యం మాకివ్వండి, మా ఆటలు మాకివ్వండి. ర్యాంకులనే వెర్రి పరుగులు, రాయలేని గాయాలెన్నో, మార్కులనే మైదానంలో ఆడలేని క్రీడలు ఎన్నో. చివరికి బాల్యాన్నే కోల్పోతున్నా వెర్రి బాలలం మేం, బాల్యాన్నే కోల్పోతున్నా వెర్రి బాలలం. ఈ చదువులు మాకొద్దు, ఈ ఒత్తిడి మాకొద్దు, మా బాల్యం మాకివ్వండి, మా ఆటలు మాకివ్వండి. మేం చెయ్యని తప్పులకు శిక్ష పడ్డ ఖైదీలం, బంధాలే మరచి మేము బందీలము అవుతున్నాము. చివరికి బాల్యాన్నే కోల్పోతున్నా కారాగారవాసులం మేం, బాల్యాన్నే కోల్పోతున్నా కారాగారవాసులం. ఈ చదువులు మాకొద్దు, ఈ ఒత్తిడి మాకొద్దు, మా బాల్యం మాకివ్వండి, మా ఆటలు మాకివ్వండి. ఓ దేవా నువ్వే చెప్పు, మా బాల్యం మాకు ఇమ్మని. ఓ ప్రభువా నువ్వే చెప్పు, బాలలంటే ప్రేమవనమని. ఓ అల్లా నువ్వే చెప్పు, ఓ అల్లా నువ్వే చెప్పు, బాల్యమంటే తిరిగి రాని బంగారు లోకమని. ఈ చదువులు మాకొద్దు, ఈ ఒత్తిడి మాకొద్దు, మా బాల్యం మాకివ్వండి, మా ఆటలు మాకివ్వండి. Thank you.